గత జూలై మూడవ తేదీ స్వామివారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని రామకృష్ణ డిగ్రీ కళాశాలల అధినేత రామకృష్ణ డిగ్రీ వారి వారి యొక్క ఈ యొక్క ఖర్చునంతా భరించి వారి యొక్క ఆధీనంలోనే ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఆ రోజు నుంచి కూడా స్వామి వివేకానంద జయంతి ప్రతి జనవరి పన్నెండవ తేదీ వస్తుంది. మరి సంవత్సరానికి ఒక్కసారి ఆయన్ను స్మరించుకోవడం కాకుండా ప్రతి ఒక్క యువత కూడా ఆయన ఆదర్శమైనది దాన్ని నిర్ణయం చేసుకొని ప్రతి నెల కూడా పన్నెండవ తేదీ విద్యా సంస్థలు కానీ ఇక వ్యాపార సంస్థలు కానీ అనేక మంది యువతనంతా కూడా క్రోడీకరించి ఒకరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మాలార్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అదే దీనిలో భాగంగా నంద్యాల పట్టణంలోని రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ మల్లికార్జున గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము దిగ్విజయం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆయన యొక్క ఆదర్శాలని మనం తీసుకొని మనం సంపాదించింది కాదండి, ఆయన తక్కువ సమయం జీవించి దేశానికి ఎంత సేవ చేశారు అనేది మనం ఒక్కసారి మనకున్న ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక పది నిమిషాలు కూడా మనం స్మరించుకోవడం మా వంతుగా భావిస్తూ మీ యొక్క సహకారం ఇదే విధంగా కొనసాగాలని మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
మన ఆధ్వర్యంలో జరుగుతున్న వివేకానంద మహాత్ముని పుట్టినరోజు సందర్భంగా జనవరి పన్నెండు ఆయన జన్మించారు. కానీ మనము మన గణేష్ కేంద్ర సమితి ఆధ్వర్యంలో నెల నెల ఆయన బర్త్డేను జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ జన్మది ఈ జన్మదినము మన రిటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమము నడిపినాము. నిజంగా వివేకానందునికి మనము నెల నెల ఇదే విధంగా జరపాలని కోరుకుంటున్నాము. ఆయన మన జాతీయ చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ మన భారతదేశాన్ని ఒక ప్రాముఖ్యత దేశంగా వర్ణించాడు. విదేశాలలో కూడా షికాగో సమావేశాల్లో మన భారత జాతీయ ప్రశస్తిను కాపాడినాడు. ఈ విధంగా మాకు అవకాశం ఇచ్చిన గణేష్ కేంద్ర సమితికి మా రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిపినందుకు మేము సంతోషిస్తున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.